Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. ఏంటి ఇన్ని ఫ్లవర్స్ పెట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసేశారు కాబట్టి ఇంట్లోనే మనం ఈజీగా రోజ్ పెటల్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూస్తున్నాం అనమాట. ఈరోజు నేను చేసే పౌడర్కి మెయిన్ ఇంగ్రీడియంట్ అలాగే కీ రోల్ ప్లే చేసే ఇంగ్రీడియంట్ ఏదైతే ఉందో అవి రోజెస్ అనమాట. ఈ రోజెస్ ఫ్రెష్గా లేకుంటే ఎలా మరి చెప్పండి. అందుకోసం నేను మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా రోజెస్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఇవన్నీ రోజెస్ నాకు వన్ ట్వంటీ రూపీస్లో అయితే వచ్చాయన్నమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే లైట్గా సెంటెడ్ స్మెల్ అయితే ఉంది దీంట్లో. రోజెస్లో చాలా చాలా మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయన్నమాట. ఈ ఒక్క రోజ్ పెటల్ పౌడర్ మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా వాటిని మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఫేస్ ప్యాక్ లాగా, స్క్రబ్ లాగా, టోనర్ లాగా, హెయిర్ ప్యాక్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. నేను ఒక్కదాన్ని ఇవి సెపరేట్ చేయలేను కాబట్టి మా వాడి హెల్ప్ కూడా తీసుకున్నాను అనమాట. యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయన్నమాట. సో మనం ఈ ఒక్క పౌడర్ ప్రిపేర్ చేసుకొని మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లోనో లేకపోతే బయటే పెట్టేసుకున్నా కూడా మనం ఎప్పుడైనా ప్యాక్ వేసుకోవాలి అనుకున్నప్పుడు వెంట వెంటనే ఏదైనా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. నేను మోస్ట్లీ ముల్తాని మట్టితోనే పెట్టుకుంటాను, నాకు ఏదో కంఫర్ట్ ఉంటుందన్నమాట నాకు. అలాగా ఇవన్నీ రోజ్ పెటల్స్ అన్ని సపరేట్ చేసిన తర్వాత నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇవి పెటల్స్ని వాష్ చేసుకోవాలి, ఎందుకు అంటే మన కంటికి కనిపించిన మురికి చాలా ఉంటుందన్నమాట వాటి మీద. వాష్ చేసుకున్న తర్వాత తెలిసింది నాకు. మా వాడికి చదువు మీద ధ్యాస ఉండదు కానీ ఇలాంటి వాటి మీద మంచిగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాడనమాట. ఏదైనా నేనున్నా అని చెప్పి ముందుకొచ్చి చేస్తూ ఉంటాడు. ఇదే కాదండి, ఏ పనిలో ఉన్నా కూడా హాలిడే ఉందనుకోండి నా వెంట వెంట ఉండి చేస్తూ ఉంటాడనమాట. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? చదువు అంటే ఆమడ దూరం పారిపోతాడనమాట. అట్లుంటది పిల్లలతోటి. అంటే మనం కూడా చిన్నగా ఉన్నప్పుడు అలానే చేసామనుకోండి, ఇప్పుడు పిల్లలకి ఈ పిల్లలకి మదర్ అయ్యాం కాబట్టి నీతి వాక్యాలు చెప్పడం కాదు, కానీ చిన్నగా ఉన్నప్పుడు మనం కూడా అలానే చేసాం కదా. చూసారా ఎంత మురుకు ఉందో, అంత మురుకు ఉందన్నమాట. నీట్గా ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత కాసేపు అలానే ఉంచేసాను అనమాట. దాంట్లో ఏదైనా వాటర్ ఉంటే కూడా వెళ్ళిపోతుంది అని చెప్పేసి. ఇంకా పిల్లలు వాటర్ కనిపించిందంటే చాలు కదా, ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ఇలా కాటన్ క్లాత్ వేసేసి మంచిగా ఇవన్నీ స్ప్రెడ్ చేశాను అనమాట. పెటల్స్ని ఎండలో కాకుండా ఇంట్లోనే ఆరబెట్టేశాను అనమాట. ఇలా ఫోర్ డేస్ పెట్టానండి నేను. మంచిగా ఇలా డ్రై అయిపోతాయి అన్నమాట. డ్రై అయిపోయింది అని చెప్పేసి మనకి ఎప్పుడు అనిపిస్తుంది అంటే, పౌడర్ వేసుకున్నాం అనుకోండి, ఫైన్ పౌడర్ లాగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. జల్లెడ పట్టేటప్పుడు అర్థమైపోతుంది, సర్రమని జారిపోతుంది అనమాట. అట్లుందనుకోండి మంచిగా డ్రై అయినట్టు అనమాట.
చూపిస్తాను చూడండి. అదో సర్రమని జారిపోతుంది. అసలు ఏంటి ఎక్కువ స్ట్రెయిన్ కూడా అవ్వక్కర్లేదు. జస్ట్ ఇలా ఇలా ఊపుతుంటేనే కింద పడిపోతుంది. అలా ఎక్కువగా డ్రై అయినప్పుడు అలా పడిపోతుంది అనమాట. అంటే ఫైన్ పౌడర్ లాగా అవుతుంది, ఇలా జారిపోతుంది అనమాట. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే బయటనా పెట్టుకోవచ్చు. పాడవ పాడవడం అనేది ఏముండదు అనమాట. కొంచెం పచ్చిగా ఉండి అలానే మిక్సీకి వేసేసుకున్నామంటే అప్పుడు పాడవుతుంది. కానీ ఇది బాగా డ్రై అయింది కాబట్టి పాడవదు. చూసారా, సర్రమని జారిపోతుంది. అట్లుంటదన్నమాట. ఈ జారిపోవడం దగ్గర నాకు ఒక సాంగ్ అయితే గుర్తుకొస్తుందన్నమాట, విష్ణుప్రియ సాంగ్. సో ఎంతమంది బిగ్ బాస్ చూస్తున్నారబ్బా, కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇలా బాటిల్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఫేస్ ప్యాక్ లాగా వేసుకుంటున్నాను అనమాట. వన్ స్పూన్ ముల్తాని మట్టి, అలాగే one spoon rose petal powder వేసుకొని వాటికి తగినంత మిక్స్ చేసుకోవడానికి సరిపోయేంత మిల్క్, అలాగే రోజ్ వాటర్ వేసుకున్నాను. మిల్క్ అనేది పచ్చి మిల్కే తీసుకున్నాను, వేడి చేయలేదండి. మిల్క్ పచ్చి మిల్కే వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఫేస్కి అప్లై చేసుకోవడమే. నా దరిద్రం ఏంటంటే ఇలా ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడే ఎవరో ఒకరు వచ్చేస్తారనమాట. డోర్ కొట్టడమో జరుగుతుంది, లేకపోతే కొరియర్ వాళ్ళు రావడమో ఏదో ఒకటి ఉంటదన్నమాట. అందుకే ఈ మధ్య ఫేస్ ప్యాక్ వేసుకోవడమే మానేశాను. సడన్గా వేసుకోవడం ఒక ఫైవ్ మినిట్స్కి ఎవరో ఒకరు బెల్ కొట్టేస్తున్నారు, వాష్ చేసుకోవడం అయిపోతుంది అనమాట. సడన్గా జనాలు చూస్తే దడుచుకుంటారు కదా, అలా. ఇలా మంచిగా సాఫ్ట్ అయిన తర్వాత ఫేస్కి అప్లై చేసుకోవడమే. ఆల్రెడీ నేను అప్లై చేసుకున్నాను, మా వాడి సాటిస్ఫాక్షన్ అనమాట. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజ్ పెటల్ పౌడర్తో ఇంకా ఏమేమి ప్రిపేర్ చేసుకోవాలో ముందు ముందు వీడియోస్లో అయితే చెప్తాను.